Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ సెవెంటీ ఫైవ్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. గుమ్మం ముందు ఉన్న కమలను చూసి భయపడింది దాత్రి. సూర్యని చూసేసింది అనిపించింది. కమల చూపులు అలాగే ఉన్నాయి. అమ్మా అది అని అంటున్న దాత్రి చెంప మీద కొట్టింది కమల. చెంప మీద చేయి పెట్టుకుని ఏడుస్తోంది దాత్రి. లోపలికి రావే అని కోపంగా చెప్పి వెళ్ళిపోయింది కమల. దాత్రి గుండె దడదడగా అనిపించింది. హాల్లోకి వెళ్ళగానే రామారావు, కారుణ్య సోఫాలో కూర్చుని ఉన్నారు. ఒక్కో అడుగు సోఫా దగ్గరికి వేసింది దాత్రి. డాడీ అంది బాధగా చూస్తూ. మాట్లాడుకో, డిన్నర్కి అని వెళ్ళి ఏం వెలగబెట్టి వస్తున్నావు స్వీటీ? నడి రోడ్డు మీద ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అరిచింది కమల. ఆశగా రామారావు వైపు చూసింది దాత్రి. రామారావు ఏమీ మాట్లాడలేదు. అది కాదు మమ్మీ అని అంటున్న దాత్రి మాటలను మధ్యలోనే ఆపేస్తూ, నువ్వేం చెప్పొద్దు, రేపు అందరం ఊరు వెళ్తున్నాం, బావాకి నీకు నిశ్చితార్థం, వెళ్ళు నీ గదిలోకి అని అంది కమల. అది కాదు మమ్మీ, నేను చెప్పేది ఒకసారి విను, నాకు ఈ నిశ్చితార్థం ఇష్టం లేదు, ప్లీజ్ మమ్మీ అని దాత్రి బ్రతిమాలుతూ ఉంటే స్వీటీ రామారావు పిలిచాడు. డాడీ మీరైనా చెప్పండి అని అంది బాధగా. వెళ్ళి పడుకో, ఇప్పటికే చాలా లేట్ అయింది అని అన్నాడు రామారావు. తండ్రి వైపు ఏడుస్తూ చూసి గదిలోకి వెళ్ళిపోయింది దాత్రి. అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోయాడు రామారావు కూడా. అత్తయ్య, స్వీటికి ఇష్టం లేదంటుంది కదా అన్నాడు కారుణ్య. అదంతే అంటుంది కారుణ్య, నువ్వు కంగారు పడకు, నీకు తెలుసు కదా దాని పెళ్ళి పీటల మీద ఆగిపోయింది, ఆ రోజు నుంచి పెళ్లి చేసుకోను అంటుంది, అందుకే బలవంతంగా నీతో నిశ్చితార్థం చేయాలి అనుకుంటున్నాను అని అంది కమల. రోడ్డు మీద జరిగిన విషయం దాచేసింది. రూంలోకి వెళ్ళిపోయింది దాత్రి. చాలా ఏడుపు వచ్చేసింది. సూర్యకి కాల్ చేసింది. అప్పుడే కారు దిగి లోపలికి వెళ్తున్నాడు సూర్య. సూర్య అంది. ఏమన్నావు ఆశ్చర్యంగా అడిగాడు. ఏం చేస్తున్నావని అడిగింది. ఇప్పుడే ఇంటికొచ్చాను, అప్పుడే పిలుపు మారింది, వెరీ గుడ్ అని అన్నాడు సూర్య. దాత్రి బలవంతంగా నవ్వింది. అప్పుడే గుర్తుకొచ్చానా, కాల్ చేశావు అని నవ్వాడు సూర్య. నిన్ను ఎప్పుడూ మర్చిపోను, ఇక గుర్తొచ్చేదేముంది అని అంది వెంటనే. ఏమైంది, నీ వాయిస్ తేడాగా ఉంది అని అడిగాడు సూర్య. అదేం లేదు, నిద్రొస్తుంది, నీతో ఒకసారి మాట్లాడదామని కాల్ చేశాను అని చెప్పింది దాత్రి. సరే పడుకో అని అన్నాడు సూర్య. సూర్య మళ్ళీ పిలిచింది. చెప్పు దాత్రి అన్నాడు. నేను నీకేమవుతాను అని అడిగింది చిన్నగా. మెంటలా నీకు, ఏమవుతావేంటి, అసలేం మాట్లాడుతున్నావు అని అన్నాడు సూర్య.
చెప్పు సూర్య అని అడిగింది బాధగా. ఏమైందిరా? చాలా ప్రేమగా అడిగాడు సూర్య. ప్లీజ్ చెప్పు, నీ నోటి నుంచి వినాలని ఉంది అని అంది దాత్రి కంట్లో నీళ్లు కారిపోతుంటే. నా భార్యవి అన్నాడు. దాత్రి నవ్వింది. ఆ నవ్వు విని హమ్మయ్య అనుకున్నాడు సూర్య. ఇక పడుకో, చాలా లేట్ అయింది అని అన్నాడు. హా నువ్వు కూడా అంది. ఓ ముద్దు ఇవ్వచ్చు కదా అని అడిగాడు. నువ్వు హ్యాపీనా ఇస్తే అంది. చాలా అన్నాడు సూర్య దీర్ఘం తీస్తూ. దాత్రి ఫోన్లోని ముద్దు పెట్టింది. ఇవాళేంటి అడగ్గానే వరాలు కురిపిస్తున్నావు అని అన్నాడు సూర్య. కన్నీళ్లతో నవ్వేసింది దాత్రి. ఉంటాను, కాల్ కట్ చేసింది. సూర్యకి హాయిగా నిద్ర పట్టింది. ఏడుస్తూ నిద్ర లేకుండా గడిపేసింది దాత్రి. తెల్లవారుగానే రామారావుతో మాట్లాడాలని ఆయన గదికి వెళ్ళింది దాత్రి. ఉదయాన్నే ఏవేవో మాటలు వినిపిస్తుంటే బద్ధకంగా కళ్ళు తెరిచాడు సూర్య. ముఖం మీద నీళ్లు కొట్టుకుని ముఖం తుడుచుకుంటూ బయటకొచ్చాడు అతను. దేవ్ జాగింగ్కి వెళ్ళి వచ్చినట్టున్నాడు. సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అతను ముందు నిల్చొని ఏదో మాట్లాడుతోంది జాహ్నవి. ఈ వాగుడికాయ పొద్దు పొద్దున్నే మొదలుపెట్టింది, పాపం దేవ్ అనుకుని లోపలికెళ్ళిపోయాడు సూర్య. బుజ్జి ఏం మాట్లాడవేంటి? తిట్టాను అని కోపం వచ్చిందా? దేవ్ పక్కన కూర్చుంది జాను. లేదు అన్నాడు కళ్ళు మూసుకుని. మరెందుకు నేను మాట్లాడుతూ ఉంటే సైలెంట్గా ఉన్నావు? నైట్ ఎన్నిసార్లు కాల్ చేశాను, లిఫ్ట్ చేయలేదని కోపం వచ్చింది, అందుకే కోపంలో అరిచాను. నువ్వు మనసులో పెట్టుకోకు, నీతో మాట్లాడాలని నా ఆతృత. అతని చేతిని తన చేతిలోకి తీసుకుంది జాను. అదేం లేదులే, నైట్ డిన్నర్కి రాను అన్నావని అడిగారు తెలుసా ధరణి వాళ్ళు అని అన్నాడు దేవ్. జాహ్నవి కళ్ళు తెరిచి అతని వైపు చూస్తూ. నువ్వు వెళ్ళావా? సర్లే, నేను ఎలాగూ రానని చెప్పు, వాళ్ళు నాకు తెలియదు కదా. నా జాన్ ప్రేమించిన అమ్మాయి అని వెళ్ళాలా అంటూ కన్ను కొట్టింది. దేవ్ నవ్వాడు. ఏమైంది డల్గా కనిపిస్తున్నావు? కొంపదీసి ధరణి మీద గాలి మళ్ళిందా? చంప మీద వేలుతో తట్టుకుంటూ ఆరా తీసింది జాను. వాట్, ఆ టాపిక్ వదిలేవా నువ్వు అని అన్నాడు సీరియస్గా. నీ ప్రేమ పూర్తిగా నాకు వచ్చే వరకు నేను మాత్రం మాట్లాడడం ఆపలేను. అంతా నీ తప్పు, నా తప్పేం కాదు అన్నది. భుజాలు ఎగరేసి పెదవి విరిచింది జాను. అసలే హెడేక్గా ఉంది, ఇంకా ఎక్కువ చేయకు అని అన్నాడు దేవ్. హెడేక్ ఉందా? రాము రాము స్ట్రాంగ్ కాఫీ తీసుకురా అని అరిచింది జాను. ఐదు నిమిషాల తర్వాత రాము కాఫీ తీసుకొచ్చి ఇచ్చాడు. దేవ్కి కాఫీ ఇచ్చి అతన్నే చూస్తూ కూర్చుంది. అలా చూడకపోతే ఇంకో కాఫీ తెచ్చుకోవచ్చు కదా అని అన్నాడు దేవ్.
ఎలా కనిపిస్తున్నాను నీకు అని అంది కోపంగా జాను. పర్లేదు బాగానే ఉన్నావు అని అన్నాడు దేవ్. నేను ఆల్రెడీ టిఫిన్ కూడా చేసి వచ్చాను. ఒకవేళ నాకు తాగాలి అనిపిస్తే నేనే వెళ్ళి తెచ్చుకుంటాను అంతే, అర్థమైందా? కోపంగా అంది. ఓకే కూల్ కూల్ అన్నాడు దేవ్. కాఫీ తాగేసి కప్ పక్కన పెట్టాడు. ఇలారా బలవంతంగా ఆమె ఒడిలో పడుకోబెట్టుకుంది జాను. కళ్ళు మూసుకున్నాడు దేవ్. అతని తల నిమురుతూ ఉండిపోయింది జాను. దేవ్ ఐదు నిమిషాల తర్వాత పిలిచింది జాహ్నవి. నీ ప్రేమ మొత్తం నాకెప్పుడిస్తావు? త్వరగా ఇచ్చేవా అని అడిగింది జాను. నా ప్రేమ మొత్తం నీకే జాను అని చెప్పాడు నవ్వుతూ. మరి ధరణి అని అడిగింది. కళ్ళు తెరిచి సీరియస్గా చూశాడు ఆమెని. చెప్పు దేవ్ అని మూతి ముడుచుకుంది జాను. ధరణిని ఆరాధిస్తాను అంతవరకే, నిన్ను జీవితాంతం నాలో సగం అనుకుంటాను అని అన్నాడు. ఆ రెండిటికి తేడా ఏంటో అని అంది వెటకారంగా. నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలి అని ఆలోచించి, ఆ నిన్ను ముద్దు పెట్టుకోవాలి అనిపిస్తుంది కదా అని దేవ్ చెబుతుంటే అతని మాటలని మధ్యలోనే ఆపేస్తూ, అవునా అంది ఆశ్చర్యంగా. ముందు నన్ను చెప్పనివ్వు. ధరణి మీద అలాంటి ధ్యాస లేదు, అలా ఆలోచించడానికి కూడా ఆలోచించలేను. కానీ ఆమె కావాలనిపించేది ఒకప్పుడు, ఇప్పటి సంగతి చెబుతున్నాను అని అన్నాడు. అంటే పెళ్లి చేసుకోవాలి అనుకున్నావు కదా అని అంది జాను. అవును, ప్రేమ, పెళ్ళి, ఆమెతో జీవితం అన్నీ అనుకున్నాను. కానీ ఇప్పుడు అలాంటి ఆశ లేదు, తన మీద అలాంటి ఫీలింగ్ లేదు అని అన్నాడు దేవ్. నిజంగానా అని ఆశ్చర్యపోతూ అడిగింది జాను. ఆ ఆమె చేతి మీద చిరుముద్దు ఇచ్చాడు దేవ్. దానికే మురిసిపోయింది జాహ్నవి. సూర్య వస్తున్నట్టు డోర్ చప్పుడైంది. లేచి కూర్చున్నాడు దేవ్. సూర్యని చూసి ముఖం తిప్పేసింది జాహ్నవి. జానుని విచిత్రంగా చూశాడు సూర్య. గగన్ ధరణిని ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళిపోయాడు. ఏవండి మెల్లిగా పిలిచింది. అన్నాడు ఫోన్ చూస్తూ. ఒకసారి చూడండి అని పిలిచింది ధరణి. ఏంటి అన్నాడు ధరణి వైపు చూసి. అది అది ఏంటంటే అత్తయ్య మామయ్య నా మీద కోపంగా ఉన్నారా అని అడిగింది చిన్నగా. ఉండొచ్చు అని చెప్పేసి మళ్ళీ ఫోన్లో తలదూర్చాడు గగన్. అయ్యో ఇప్పుడెలా భయపడింది ధరణి. ఎలా అంటే నాకేం తెలుసు, అదంతా నన్ను అడిగితే? ఆమె వైపు ముఖం చిట్లించి చూశాడు. మీరే ఏదో ఒకటి చెప్పొచ్చు కదా అని అడిగింది దిగులుగా.
నువ్వెక్కడికి వెళ్తున్నావో తెలిస్తే చెప్పగలను, నాకైతే తెలియదు కదా అప్పుడు. ఇకపోతే నేను ఎలా చెప్పాలి అని ఆమెను ప్రశ్నించాడు. ఇంకేం మాట్లాడలేదు ధరణి. అదే ఆలోచిస్తూ కూర్చుంది. ఏం చెప్పాలో తెలియడం లేదు ఆమెకి. ఆలోచనల్లో ఉన్న ధరణి వైపు ఒకసారి చూసి ఎయిర్పోర్ట్ వచ్చింది దిగు అని అన్నాడు. అలాగే అన్నట్టు తల ఊపింది. ఇద్దరు కారు దిగారు. డ్రైవర్తో మాట్లాడాడు గగన్. అక్కడి నుంచి ఎయిర్పోర్ట్లోకి నడిచారు. సూర్య వస్తున్నట్టు డోర్ చప్పుడైంది. లేచి కూర్చున్నాడు దేవ్. సూర్యని చూసి ముఖం తిప్పేసింది జాహ్నవి. జానుని విచిత్రంగా చూశాడు సూర్య. ఎదురుగా కూర్చున్నాడు సూర్య. రాము కాఫీ తెచ్చి ఇచ్చాడు. ఏమైంది, మీ ఇద్దరు సైలెంట్గా ఉన్నారు అని అడిగాడు సూర్య కాఫీ తాగుతూ. నథింగ్ సూర్య, నేను ఫ్రెష్ అయి వస్తాను అని అన్నాడు దేవ్. వెళ్ళిపోయాడు దేవ్. వాగుడికాయ్, నీకేమైంది అలా ఉన్నావు అని అడిగాడు సూర్య. నేను బాగానే ఉన్నాను అని ముఖం తిప్పింది జాను. మరి ఎందుకు సైలెంట్ అయ్యావు అని అడిగాడు సూర్య. ఏంటి నీ ఉద్దేశం, నేను ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటానా? కోపంగా అరిచింది జాను. జాను అరుపులకి దేవ్ బయటకొచ్చాడు. ఏమైంది మీ ఇద్దరికి అని అన్నాడు దేవ్ విసుగ్గా. ఈ యాంగ్రీ మెన్ నన్ను విసిగిస్తున్నాడు అని అంది జాను. సూర్య తల కొట్టుకున్నాడు. ప్లీజ్ మీ ఇద్దరు కలిసి నన్ను మాత్రం విసిగించవద్దు అని అన్నాడు దేవ్. ఇద్దరిని ఒకసారి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏమైంది వాగుడికాయ్? మళ్ళీ అడిగాడు సూర్య. దాత్రి నీ వల్ల ఏడ్చింది కాబట్టి నేను నీతో మాట్లాడను. మూతి తిప్పుకుని పక్కకు పెట్టుకుంది ముఖాన్ని జాను. ఓహ్, దీనికోసమేనా నువ్వు అలా గుమ్మడికాయలా గమ్ముగా కూర్చొని ఉన్నావు అని అన్నాడు సూర్య. ఓయ్ యాంగ్రీ వన్, నేను గుమ్మడికాయ ఏంటి అని కోపంగా అరిచింది జాను. నేను గుమ్మడికాయ అనట్లేదు జాను, గుమ్మడికాయలా ఎప్పుడూ తయారవుతావు, ఇప్పుడు చీపురు పుల్లలా ఉన్నావు కదా అన్నాడు సూర్య నవ్వు ఆపుకుంటూ. బొద్దుగా ఉన్నా అని ఎగతాళి చేస్తున్నావా? అంతకంటే కోపంగా అడిగింది జాను. లేదు, నేను ఎప్పుడలా అన్నాను? సూర్య అమాయకంగా అన్నాడు. నాకు కోపం వస్తుంది. ఇంతవరకు నేను లావుగా ఉన్నానని నన్ను ఎవరూ అనలేదు, అలాంటిది నన్నంత మాట అంటావా, నీతో కచ్చి అని అంది గట్టిగా. అరే వాగుడికాయ్, నిజంగా నువ్వు చాలా బాగున్నావు, దాత్రి కంటే బాగున్నావు తెలుసా అని అన్నాడు సూర్య. నన్ను ఎవరితో పోల్చడం నాకు ఇష్టం లేదు అని చేతులు కట్టుకుని ముఖం పక్కకు తిప్పేసుకుంది. అరే నిజమే చెప్తున్నాను అని అన్నాడు. అయినా సరే, అయినా నువ్వు అలా ఎలా చెబుతున్నావు, దాత్రిని ప్రేమించావు కదా అంది కోపంగా. అయినా నేను నిజమే చెబుతున్నాను, ఫీల్ అవుతున్నావు కదా. చాలు చాలు ఆపిక, దాత్రి నేను ఎప్పుడో కలిసిపోయాం తెలీదా నీకు అని అన్నాడు సూర్య. ఏంటి నిజమేనా అని అడిగింది అనుమానంగా. నిజంగా నిజం అన్నాడు సూర్య నవ్వుతూ.
ఓ అవునా, సరే ఇక నీతో మాట్లాడతానులే అంది జాను. టూ మచ్గా అనిపించడం లేదు అన్నాడు సూర్య. పర్లేదులే యాంగ్రీమన్, ఏంటి సంగతులు అని అడిగింది జాను. అదే సమయంలో సూర్య ఫోన్ మోగింది. దాత్రి నుంచి అవడంతో అతని ముఖం మీద చిరునవ్వు వచ్చింది. అరే నీకు కూడా నవ్వడం వచ్చే అని అంది జాను. జాను మాటలకి ఇంకాస్త సూర్య పెదవులు సాగాయి. వాగుడికాయ్ ఫైవ్ మినిట్స్ అని అన్నాడు సూర్య. ఫైవ్ మినిట్స్ కాకపోతే పావు గంట తీసుకో, లేకపోతే అరగంట, ఇంకా సరిపోకపోతే ఇంకో గంట మాట్లాడుకో, నేను ఆఫీస్కి వెళ్ళాలి అని అంది జాను. సూర్య ఫోన్ ఇంకా గోల్ చేస్తుంటే బయటికెళ్ళిపోయాడు. దేవ్ రూంలోకి వెళ్ళింది జాను. షర్ట్ వేసుకుంటున్న దేవ్ని వెనక నుంచి హత్తుకుంది జాను. చిన్నగా నవ్వాడు దేవ్. జాను చేతిని పట్టుకుని ముందుకు తీసుకొచ్చాడు దేవ్. బుజ్జి అంది ప్రేమగా. జాను, ఈ బుజ్జి ఏంటి అమ్మాయిల్లా అని అన్నాడు దేవ్. అరే అమ్మాయి ఏంటి అబ్బాయి ఏంటి, నిన్ను అలా పిలవడానికి నాలుగు కారణాలున్నాయి అని అంది జాను. ఏంటవి? షర్టు బటన్స్ పెట్టుకుంటూ అడిగాడు దేవ్. నెంబర్ వన్, నువ్వు క్యూట్గా ఉంటావు, అంటే చూడగానే ముద్దొచ్చేలా అంటున్న జాను మాటలకి నవ్వాడు. నెంబర్ టూ, స్వీట్గా మాట్లాడతావు, అంటే నిదానంగా నెమ్మదిగా. నెంబర్ త్రీ, కోపం అస్సలు లేదా, అంటే త్వరగా కోపం తెచ్చుకోకుండా అన్నమాట. నెంబర్ ఫోర్, ఏంటబ్బా అది అసలు గుర్తు రావట్లేదే. ఆ గుర్తొచ్చింది, నేను మాట్లాడుతుంటే ఓపిగ్గా వింటావు అంటూ నవ్వేసింది జాహ్నవి. ఇవన్నీ కాదు కానీ నీ మాటలు వినడానికని చెప్పు అని అన్నాడు దేవ్ జుట్టు సరిచేసుకుంటూ. కాదు దేవ్, నువ్వు నన్ను అవమానిస్తున్నావు అని మూతి ముడిచింది జాను. నిన్ను అవమానించే ధైర్యం నాకెక్కడిది అని అన్నాడు దేవ్. పర్లేదు, నన్ను డ్రాప్ చేయి దేవ్, ఆఫీస్కి వెళ్ళాలి, రోజు డుమ్మా కొడితే మా మేనేజర్ తీరిగ్గా ఇంట్లో ఉండమ్మా అని లెటర్ ఇచ్చి పంపేస్తాడు. టీసీ ఏంటి అని అడిగాడు. అదే రిజగ్నేషన్ లెటర్. ఒక్కరోజుకే. ఒక్కరోజేంటి, నీ మూలంగా వన్ వీక్ నుంచి ఆఫీస్ డుమ్మా అంది గుర్రుగా చూస్తూ. ఆ నేనేం చేశాను? పర్సు ఫోన్ పాకెట్లో పెట్టుకుంటూ అడిగాడు బ్యాగ్ భుజాన్ని వేసుకుని. ఇంకోసారి అలా అనుకు దేవ్, మొత్తం నువ్వే చేసి ఏం చేశానంట మూతి తిప్పింది జాను. జానుని దగ్గరికి తీసుకున్నాడు దేవ్. జాను ఇటు చూడు అన్నాడు దేవ్. చూడలేదు తను. చూడకపోతే బాగోదు అన్నాడు. ఏం చేస్తావ్ అని కోపంగా అన్నది. టక్కున జాను చెంపల మీద పెదవులు తాకించాడు దేవ్. కళ్ళు పెద్దవి చేసి అలాగే చూపు దేవ్ వైపు తిప్పింది. తల ఏమాత్రం తిప్పకుండా చిన్నగా జాను నోరు ఓపెన్ అయింది. వెంటనే పెదవులు అలా టచ్ చేసి వదిలి, ఇవాళ భలే ముద్దుగా ఉన్నావు జాను అని అన్నాడు దేవ్ అమాయకంగా ముఖం పెట్టి. నువ్వు అమాయక చక్రవర్తి అనుకున్నా అస్సలు కాదు అంది జాను కోపంగా సిగ్గు దాచుకోవడానికి కోపం చూపిస్తోంది. నచ్చితే లైక్ చేసి మీ అమూల్యమైన సమీక్షలు ఇస్తారని ఆశిస్తున్నాను. కొత్తగా వచ్చిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.